ఈరోజు మనమైతే పౌర్ణమి పూజ ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. 10వ తారీఖు పౌర్ణమి ఉంది, కానీ కొందరు 11వ తారీఖు అంటున్నారు. 10వ తారీఖు అయినా 11వ తారీఖు అయినా పౌర్ణమి పూజ చేసుకోవాలనుకున్న వారు చేసుకోండి, మంచి జరుగుతుంది. అప్పుల బాధలు, శని దోషాలు, పెళ్ళి కావాల్సిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ పూజా విధానం చూసి చేసుకోండి, అంతా మంచి జరుగుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ పెట్టండి. మీరైతే కామెంట్ పెట్టరు ఎట్లాగో, కనీసం వీడియోనన్నా లైక్ చేయండి. వీడియోల కోసం కాదు ఇది, డబ్బుల కోసం అంతకన్నా కాదు. పౌర్ణమి పూజ అంతే, నేను చూపిస్తున్నాను అంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ పూర్ణిమ, మీ పూర్ణిమ, మీ పూర్ణిమ. మా వీడియోలు కనుక నచ్చితే పైన అమ్మవారు కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. ఓకేనా? Okay, bye.
దివ్య భక్తురాలు కాదు. అయిపోయిందా?